Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ బంధం అనేది కంటిన్యూ అవుతుందా లేదా ముగిసిపోయినట్టేనా? మేబీ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, బ్లాక్ చేసుకుని ఉండొచ్చు, మీ పార్ట్నరు మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. సో మీ బంధం అనేది ఇక్కడితోనే ఎండ్ అయిపోయిందా, కంటిన్యూ అవుతుందా, మళ్ళీ రీయూనియన్ are rebirth అనేది ఉందా మీ రిలేషన్షిప్ అనేది మనం చూద్దాము. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. మీ ఇద్దరి మధ్య జరిగిన స్వీట్ మెమరీస్ ఏవైనా ఉంటే కనుక వాటిని తలుచుకోండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒకవేళ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వకపోతే కనుక ఇది ఒక జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము. అలాగే నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తితో మీ బంధం అనేది ముగిసిపోయిందా, న్యూ బిగినింగ్ అనేది ఉందా చూద్దాం. Ace of Pentacles, Seven of Cups, Three of Swords, Queen of Swords, Knight of Pentacles, Knight of Swords, Eight of Swords, Six of Cups, King of Cups, Page of Pentacles, Justice, Six of Swords, Temperance, Magician, the Star, Ten of Wands, Eight of Wands. So మీ మనసులో ఉన్న వ్యక్తికి మీకు మధ్య ఈ బంధం ముగిసిపోయినట్టేనా అంటే కంపల్సరీ మీ పార్ట్నర్తో ఈ బంధం అనేది ముగిసిపోయిందా అంటే లేదండి. కంపల్సరీ మీ పార్ట్నర్తో మళ్ళీ కమ్యూనికేషన్ అనేది మీ విష్ ఏదైతే ఉందో మీరు డెఫినెట్గా మీరు మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ప్రే చేస్తున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ డెఫినెట్గా ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళే పర్సన్ అయితే కాదు. బట్ మీ పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చిన పర్సన్ కాదు. సో దానికోసమే మీరు జెన్యున్ పర్సన్ అని మీరు నమ్ముతున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని మీరు విష్ కోరుకుంటున్నారు. దేవుణ్ణి ప్రే చేయడము, మేనిఫెస్టేషన్ చేయడము, దేవుణ్ణి ప్రార్థించడం, ఉపవాసాలు ఉండడము, ఏ ఒక్కటి చేస్తూనే ఉండొచ్చు. చాలామంది కూడా వాళ్ళ కోసము 100% వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు తప్పకుండా మళ్ళీ నా లైఫ్లోకి రావాలి. ఇప్పుడు ఏవైతే ఇప్పటి వరకు ఏవైతే నేను పడే పెయిన్ కానివ్వండి, నేను పడే ఈ స్ట్రగుల్ కానివ్వండి, వీటన్నిటిలో ఉండే సొల్యూషన్ అనేది మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడమే అనేది మీరు అనుకుంటున్నారు. సో ఎందుకంటే మీ పార్ట్నర్తో ఈ బంధం అనేది ముగిసిపోవాలనేది మీరు ఎప్పటికీ అనుకోవట్లేదు. ఇది ఒక అన్ఎక్స్పెక్టెడ్ journey మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ రావడం కూడా. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడం. కానీ ఇన్ని సంవత్సరాలు అంటే మీ ఇద్దరు రిలేషన్షిప్ కూడా నియర్గా వచ్చిన పర్సన్, అంటే దగ్గరలోనే విడిపోయిన పర్సన్స్ కాదు, తొందరగా ఒక 1 ఇయర్ ఒక 2 ఇయర్స్లో ఉన్న రిలేషన్షిప్ అయితే కాదు, లాంగ్ టర్మ్గా ఉన్న రిలేషన్షిప్. సో తప్పకుండా ఎన్ని సంవత్సరాలు ఎన్ని మంత్స్ ఉన్నాము అంటే డెఫినెట్గా మా ఇద్దరికి ఏదో ఒక రిలేషన్షిప్ అనేది ఒక స్ట్రాంగ్ రిలేషన్షిప్ ఉంది, అంత తొందరగా మా relation అనేది విడిపోదు అన్న నమ్మకం అయితే మీకు ఉంది. మరి మీరు దాన్ని స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారు. తప్పకుండా మేబీ ప్రాబ్లమ్స్ ఉండడం వల్లనే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి దూరంగా ఉండి ఉండొచ్చు అని అయితే నమ్ముతున్నారు. మేబీ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకునైనా కూడా మీ పార్ట్నర్ మీ దగ్గర తిరిగి వస్తారన్న నమ్మకంతో ఉన్నారు మీరు. అంతేగాని వీళ్ళు వెళ్ళిపోయారు ఇంకా రారు అన్న థాట్లో కూడా మీరు లేరనమాట. ఎప్పుడైతే మీరు పాజిటివ్ థింకింగ్తో ఉంటారో అవే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి మిమ్మల్ని, మీ పార్ట్నర్ మిమ్మల్ని దగ్గర చేస్తాయి అనమాట. సో మీ పార్ట్నర్ ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు, కంపల్సరీ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే అండ్ తొందరగా, చాలా తొందరలోనే ఆ సిచ్యువేషన్ అంటే తిరిగి రావడం మీన్స్ కమ్యూనికేషన్ అనేది డెఫినెట్గా వస్తుంది మీ పార్ట్నర్ నుంచి. మేబీ మీ పార్ట్నర్ మీ బ్లాక్ చేసుకుని ఉన్నా, లేకుంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళ నుంచి మీకు ఒక కమ్యూనికేషన్ అనేది మీకు ఏదో ఒక రూపంలో కాల్స్ are message are ఏదో ఒక రూపంలో మీ పార్ట్నర్ మిమ్మల్ని కలుస్తారు.
అంటే ఈ రిలేషన్షిప్కి మెయిన్ రీజన్, ఈ రిలేషన్షిప్కి ఈ డిస్టర్బెన్సెస్ కానివ్వండి, ఈ మధ్యలో గ్యాప్ రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ అనమాట. ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీ వల్ల మాత్రమే మీరు ఈ సిచ్యువేషన్ అనేది వచ్చింది ప్రజెంట్ అనేది. కావాలనే మీ పార్ట్నర్ ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికే వాళ్ళకున్న ఈ థర్డ్ పార్టీతో ఈ సిచ్యువేషన్ ఉండడం వల్లనే మీ పార్ట్నర్ దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. మేబీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడమో, లేకుంటే మీకు చెప్పైనా వెళ్ళి ఉండొచ్చు, మళ్ళీ నేను నీ లైఫ్లోకి వస్తే ఇప్పుడున్న సిచ్యువేషన్ కరెక్ట్గా లేవు. సో వీటిని మనము సెట్ చేసుకుని రావడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం సొల్యూషన్కి మీ ఇద్దరి మధ్య ఉన్న మీ ఇద్దరు కలిసి ఉండడమే అయితే ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికి కొంచెం రోజులు దూరంగా ఉండడం కూడా ఒక సొల్యూషన్గా మీ పార్ట్నర్ అనేవాళ్ళు భావిస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Not only మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య ఉన్న రిలేషన్షిప్ ప్రాబ్లమ్ కాదు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ కానివ్వండి, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ కానివ్వండి, health పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పర్సన్స్లో health ఇష్యూస్ రావడం కానివ్వండి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కానివ్వండి, వీటన్నీ ఉన్నాయి. కాబట్టి మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు ఉన్నదానికి ఒక సొల్యూషన్ కొన్ని రోజులు దూరంగా ఉండడము, లేకుంటే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవడానికి ఒక సోర్స్ అనేది వెతుక్కోవాలనేది మీ పార్ట్నర్ అనుకున్న దానివల్ల కూడా మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్నారు. సో మీకేమనిపిస్తుంది అంటే కావాలని దూరంగా ఉన్నారేమో, వాళ్ళకి ఇష్టం లేదేమో ఇప్పుడు నేను, అందుకే దూరంగా పెడుతున్నారేమో అన్న థాట్స్లో మీరు ఉంటున్నారు. అందుకే మీకు వాళ్ళ మీద కోపం వస్తుందన్నమాట. ఆ కోపం ఏంటంటే అంటే బాధతో వచ్చిన కోపమే. అంటే కోపం కూడా 2 టైప్స్ ఉంటాయి. ఏంటంటే ఒకటి బాధతో వచ్చే కోపము, ఒకటి కోపంతో వచ్చే కోపం. అంటే ఒకటేమో ఎదుటి వాళ్ళ మీద అసహ్యంతో వచ్చే కోపం అనమాట. అంటే కోపము ఎలా చూపించాలో తెలియట్లేదు మీకు, మీ బాధని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఆ బాధని కూడా కోపం రూపంలో మీ పార్ట్నర్తో మాట్లాడటం అనడం అనేది జరిగే ఉంటుంది మీ పార్ట్నర్కి మీకు మధ్య డిస్కషన్ అనేది. లేదంటే మీ పార్ట్నర్ కూడా మీతో అలానే బిహేవ్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్ అనేది అలా ఉంది కాబట్టి మీతో ఎలా చెప్పాలో అర్థం కాక ఆ సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోరన్న బాధతోనే వాళ్ళకు కూడా కోపంగా మాట్లాడటము, మీ ఇద్దరి మధ్య వర్డ్స్ కమ్యూనికేషన్ అనేది కోపంగా డిస్కషన్ పెరిగి కొంచెం దూరం ఏర్పడడం కానీ గ్యాప్ రావడానికి కానీ కారణమైనాయి. సో తప్పకుండా మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి కమ్యూనికేషన్తో వస్తారు. బట్ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ కొంత ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చాలా అవసరం అనమాట మీ పార్ట్నర్కి. సో కంపల్సరీ మనకి ఇష్టమైన వాళ్ళకి మనము చేసే అవకాశం ఉంటే కనుక డెఫినెట్గా ఫైనాన్షియల్ హెల్ప్ అనేది మీ సైడ్ నుంచి మీరు చేయండి. ఎందుకంటే మేబీ నేను చాలాసార్లు చేశానండి, వీళ్ళు వాల్యూ ఉంచుకోలేదు అని అంటే డెఫినెట్గా మీరు చేసే మంచే మీకు ఏదో ఒక రూపంలో మీకు తిరిగి వస్తుంది. అది మీ పార్ట్నర్ అయినా వేరే పర్సన్స్ అయినా. సో దాన్ని మీరు ఎప్పుడు దృష్టి పెట్టుకోండి. మీకు ఒక 1 రూపీ మీరు ఒక బెగ్గర్స్కి వేసినా కూడా వాళ్ళు మీకు బ్లెస్సింగ్సే ఇస్తారు. కానీ మిమ్మల్ని మోసం చేసే పర్సన్ని మీరు 100 రూపాయలు కాదు 1000 రూపాయలు వేసినా కూడా వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇప్పుడు ఎలా ఉన్నారంటే బెగ్గర్స్ కూడా 1 రూపీ 2 రూపీ 10 రూపీస్ వేసినా కూడా వాళ్ళు సాటిస్ఫై అయ్యే విధంగా లేరు. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్న జనరేషన్ అనేది అలా ఉంది కాబట్టి. ఎందుకంటే కలికాలంలో ఉన్నాం కాబట్టి అసలు ఏమి వేయకుండా పోయే వాళ్ళకన్నా వేసిన వాళ్ళని తిట్టుకునే విధంగా ఉన్నారనమాట ఆ బెగ్గర్స్ కూడా. ఏంటి ఇంతే వేశారా అన్న విధంగా, కారులో వస్తారు, బైక్లో వస్తారు, బట్ వేసేది వీళ్ళు ఎంత అన్న విధంగా కూడా చాలామంది అనుకుంటా ఉంటారు. అట్లా ఎప్పుడైనా కూడా ఎదుటి వాళ్ళ దగ్గర మనం ఏదైనా తీసుకున్నాము అంటే కనుక డెఫినెట్గా అది కృతజ్ఞతా భావం అనేది ఉండాలి ఎప్పుడు కూడా. అప్పుడే మన లైఫ్లో మనకేదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ కృతజ్ఞత భావమే మనల్ని ప్రాబ్లమ్స్లోంచి బయటకు పడేలాగా చేస్తుంది. ఎప్పుడు కూడా ఏదో ఒక ఎదుటి వాళ్ళు బ్లేమింగ్ చేయడము, లేకుంటే ఎవరైనా కొంతమంది ఏంటంటే చాలామందికి చాలా ఫైనాన్షియల్గా సెటిల్ అయినా కూడా ఎవరైనా ఒక హెల్ప్ అడిగితే కనుక ఇవ్వడానికి రెడీగా ఉండరు. ఆపోజిట్ హెల్ప్ తీసుకోవడానికి వచ్చిన పర్సన్ ఏంటంటే వీళ్ళకి ఇన్ని ఉన్నాయి, మనం హెల్ప్ కోసం అడిగితే ఇవ్వలేదన్న ఫీలింగ్ వాళ్ళు తిట్టుకుంటూ ఉంటారు. అట్లా ఎప్పుడు చేయకండి. మనకు హెల్ప్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు ఏదో ఒక రూపంలో మనం చేసిన హెల్పే మనకు రిటర్న్ వస్తుంది. బట్ మీరు వాళ్ళకి హెల్ప్ చేశారా లేదా అనేది మాత్రమే మీరు చూసుకోండి. సో మీరు డెఫినెట్గా హెల్ప్ చేస్తే మీకు వాళ్ళ రూపంలో కాకపోయినా ఏదో ఒక రూపంలో హెల్ప్ వస్తుంది. సో మీ పార్ట్నర్కి కూడా డెఫినెట్గా అలాంటి సిచ్యువేషన్ మీ దగ్గరకు వస్తే కనుక, సో వీళ్ళు ఇప్పుడు ఇన్ని రోజులు నాకు దూరంగా ఉన్నారు, వీళ్ళు ఇలా చేశారు అలా చేశారు అని చెప్పి వాళ్ళని బ్లేమింగ్ చేస్తూ ఉండకుండా మీ సైడ్ నుంచి మీరు హెల్ప్ చేయండి. అప్పుడు మీ రిలేషన్షిప్ ఇంకొంచెం స్ట్రాంగ్ అవుతుంది. సో నా కోసం ఇంత చేశారు, నా లైఫ్లో నా ప్రాబ్లంలో ఉన్నప్పుడు నిలబడింది మీరే అన్న నమ్మకం మీ పార్ట్నర్కి వస్తుంది అనమాట. సో డెఫినెట్గా ఫైనాన్షియల్ హెల్ప్ కూడా వాళ్ళు నీడ్ ఉంటుంది. ఆ పర్పస్ కూడా మీ పార్ట్నర్ మీ నుండి హెల్ప్ తీసుకుంటారు. దానివల్ల మీ ఇద్దరు అంటే ఫైనాన్షియల్గా మనీ వల్ల వచ్చే రిలేషన్షిప్ కానీ, మనీ వల్ల వచ్చే బాండింగ్ కానీ, మనీ వల్ల వచ్చే ప్రేమ కానీ ఎలా స్ట్రాంగ్గా ఉంటుంది అని అనొచ్చు. బట్ అక్కడ మనీ అనేది మీరు మనీ పరంగానే చూస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఒక సమస్య, ఒక ప్రాబ్లమ్ సాల్వింగ్గా చూస్తున్నారు. నా సమస్య ఉన్నప్పుడు నేను ఎంత ఫేస్ చేస్తున్నప్పుడు నా లైఫ్లో ఒక మంచి పర్సన్ నా లైఫ్లో ఉన్నందుకు నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను అన్న ఫీలింగ్ మీ పార్ట్నర్కి వస్తుంది అన్నమాట. సో మీ పార్ట్నరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మీరు ఎప్పుడైతే కోరుకుంటారో అప్పుడే మీ లైఫ్లోకి కొంచెం కొంచెంగా మార్పు అనేది వస్తూ ఉంటుంది. మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ కూడా పోతూ ఉంటాయి మీ పార్ట్నర్కి సంబంధించినవి. అలానే మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడూ కూడా మీ నుండి మీరు మంచిగా ఉండకూడదని ఎప్పుడు కోరుకోలేదు. మీరు మంచిగా ఉండాలి, వాళ్ళకి దగ్గరగా ఉన్నా, దూరంగా ఉన్నా, ఎప్పుడైనా కూడా మీరు ఎప్పుడు కూడా నెంబర్ 1 పొజిషన్లో, మేబీ మీరు మంచి జాబ్ చేస్తూ ఉన్న పర్సన్ అయ్యి ఉండొచ్చు, మంచిగా చాలామందికి మోటివేట్ చేస్తూ ఉండే పర్సన్ అయ్యి ఉండొచ్చు, చాలామందికి మీ కింద వర్క్ చేసే పర్సన్ అయ్యి ఉండొచ్చు, అంటే అథారిటేటివ్ పొజిషన్లో ఉన్న పర్సన్ మీరు అయ్యి ఉండొచ్చు, ఒక మంచి గైడెన్స్ ఇస్తున్న టీచర్స్ కానీ ఇలా కూడా అయ్యి ఉండొచ్చు. సో మిమ్మల్ని ఎప్పుడు కూడా ఎమోషనల్గా మీరు డౌన్ అయిపోకూడదు. ఎప్పుడు కూడా మీరు ఒక మంచి లెవెల్లోనే ఉండాలి, నలుగురికి మంచి చెప్పేలాగా ఉండాలి, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలి అన్న విధంగానే మీ పార్ట్నర్ ఎప్పుడు మీ గురించి అయితే ఆలోచిస్తారు. సో ఎప్పుడు మీకు చెప్పేది కూడా అదే, లైఫ్లో ముందుకు వెళ్ళాలి, కెరియర్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, ముందుకు వెళ్ళాలన్న విధంగా అయితే మీ పార్ట్నర్ ఎప్పుడు మీకు గైడెన్స్ ఇచ్చే పర్సనే. సో మీరేంటంటే కొంచెం ఒకవేళ ఫైనాన్షియల్ హెల్ప్ కోసమే వచ్చారు, సో వీళ్ళని ఎంతవరకు నమ్మొచ్చు, రావాలైతే కొనుక్కున్నాను కానీ ఇప్పుడు ఫైనాన్షియల్ హెల్ప్ కోసమే నా దగ్గరకు వస్తున్నారంటే వీళ్ళని ఎంతవరకు నమ్మి నేను హెల్ప్ చేయాలన్న విధంగా అయితే ఆలోచించకండి. బట్ డెఫినెట్గా వాళ్ళు జెన్యూన్ పర్సనే, వాళ్ళకి మీ మీద చాలా ప్రేమ ఉంది. బట్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు హెల్ప్ చేసినప్పుడే కదా ఆ వాల్యూ అనేది వాళ్ళకి ఇంకా డబుల్ అవుతుంది, మీ వాల్యూ కూడా డబుల్ చేస్తుంది. సో డెఫినెట్గా వాళ్ళకున్న సమస్య థర్డ్ పార్టీ అయితే ఇంకొక సమస్య వచ్చి ఫైనాన్షియల్ ఇష్యూస్ అనమాట. సో మీ పార్ట్నర్లో మీద ఉన్న నెగిటివ్ థింకింగ్ ఏదైతే ఉందంటే మీరు స్టేబుల్గా ఉండట్లేదు, మీ మైండ్ సెట్ అనేది ఒకసారి మంచి వాళ్ళే అయి ఉంటారనిపిస్తుంది, ఒకసారి లేదు వాళ్ళు మోసం చేయడానికి వచ్చారనో, లేదా థర్డ్ పార్టీ ఇంపార్టెంట్ అయిపోయి ఇప్పుడు వెళ్ళిపోయారు, ఒకప్పుడు థర్డ్ పార్టీ గురించి పట్టించుకునే పర్సన్స్ ఇప్పుడు థర్డ్ పార్టీ గురించి పట్టించుకుని వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, నాకు ఇవ్వట్లేదు, లేకుంటే నా కోసము ఒకప్పుడు నేను మాట్లాడకపోయినా, మెసేజ్ చేయకపోయినా, కాల్స్ లిఫ్ట్ చేయకపోయినా, నా చుట్టూ తిరుగుతూ మెసేజ్ మీద మెసేజ్, కాల్స్ మీద కాల్స్ చేస్తూ బతిమలాడుకునే పర్సన్ ఈరోజు ఇలా చేస్తున్నారు, నేను మాట్లాడకపోతే తినకుండా ఉండే పర్సన్, ఉపవాసాలు చేసి వాళ్ళని హర్ట్ చేసుకునే పర్సన్ ఇప్పుడు ఎలా ఉండగలుగుతున్నారు అన్న ఫీలింగ్ అయితే మీకుంది. బట్ ఏంటంటే ఎప్పుడు మన లైఫ్ ఒకేలాగా ఉండదు. మనకి ఇప్పుడు నిన్న ఉన్నట్టుగానే ఈరోజు ఉండాలని లేదు కదా. వెదర్ అయినా కూడా నిన్న వర్షం పడినంత మాత్రం ఈరోజు కూడా వర్షం పడుతుందని ఏం లేదు కదా. నిన్న మనం ఒక కర్రీ తిన్నామని ఈరోజు కూడా ఒకే కర్రీ తినాలని ఏం లేదు కదా. సో ప్రతి క్షణం కూడా మన లైఫ్లో ఏం జరుగుతుందనేది, నెక్స్ట్ మినిట్ ఏమవుతుంది అనేది మనకు తెలియనప్పుడు మన తలరాతలో ఎలా రాసిందో మనం ఎలా తెలుస్తాం? ఒకప్పుడు మీ పార్ట్నర్ అంటే మీకు చాలా ఇష్టము, మీ పార్ట్నర్ మీకోసం చాలా టైం స్పెండ్ చేశారు. బట్ టైం స్పెండ్ చేస్తూ ఉన్నంత మాత్రాన వాళ్ళ లైఫ్లో వాళ్ళ జాబ్ చేసుకోకుండా ఉండాలా, వాళ్ళ సిచ్యువేషన్స్ హ్యాండిల్ చేసుకోవాలి. మీరు మీ సైడ్ నుంచి ఆలోచిస్తున్న మీ పార్ట్నర్ ప్లేస్లో మీరుండి ఆలోచించండి ఒక్కసారి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో మీ పార్ట్నర్ ప్లేస్లో మీరుండి మీ ప్లేస్లో మీ పార్ట్నర్ని పెట్టుకొని మీరు ఆలోచించండి. సో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏమేమి హ్యాండిల్ చేసుకోవాలి, సో వీళ్ళకి ఇంత బిజీ లైఫ్లో కూడా నాకు టైం ఇస్తున్నారా ఇవ్వట్లేదా, సో ఇలాంటి సిచ్యువేషన్లో నేనుంటే ఎలా చేస్తాను అన్న విధంగా అయితే మీరు ఆలోచించండి. అప్పుడే వాళ్ళ సిచ్యువేషన్ కూడా మీకు అర్థమవుతుంది. నెగిటివ్గా కూడా థింకింగ్ అనేది చేయరనమాట. సో మీ పార్ట్నర్కి డెఫినెట్గా మీ మీద 100% ప్రేమ అయితే ఉంది. ప్రేమతోనే మీ లైఫ్లోకి వచ్చారు. డెఫినెట్గా మోసం చేయడానికి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి అయితే రాలేదు. సో కాకపోతే ఏంటంటే ఫైనాన్షియల్ హెల్ప్ అనేది ఒక మోసం చేస్తున్నారేమో, దానికోసమే వచ్చారేమో అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి కూడా ఉంటుంది. బట్ మీరైతే తప్పకుండా హెల్ప్ చేస్తారన్న సోర్స్ మీరు ఒకటి అనేది మీ పార్ట్నర్కి తెలుస్తుంది. ఒకవేళ వస్తే మళ్ళీ ఇప్పుడు ఉన్న వాళ్ళ సమస్యలకి వాళ్ళకి భారంగా ఉంది. ఏవైనా కొంతమందికి ఏంటంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళి వాళ్ళ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వలన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఈ లైఫ్ ఎందుకు అందరం వదిలేసి వెళ్ళిపోదాము, లేకపోతే ఏదో ఒకటి చేసేసుకుందాం అన్న ఫీలింగ్, నెగిటివ్ థాట్స్ ఎక్కువగా వస్తున్నాయి, భారంగా ఉంది కాబట్టి. బట్ మీరు ఒక మంచి గైడెన్స్ ఇచ్చి వాళ్ళకి ఫాలో అప్ అయితే కనుక తప్పకుండా వాళ్ళ లైఫ్ అనేది మారడమే కాకుండా మీతో వాళ్ళ లవ్ లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉండే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఏంటంటే ఇప్పుడు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి మేబీ ఎందుకు నాకు నేను కొంచెం హ్యాపీగా ఉండాలనుకున్న టైంలో ఏదో ఒక ప్రాబ్లం ఎందుకు తీసుకొస్తున్నారు దేవుడు, ఎందుకు నేను 100% జెన్యున్గానే ఉన్నాను కదా అందరి దగ్గర కూడా, మరి ఎందుకు అన్యాయం చేసేవాళ్ళు మోసాలు చేసేవాళ్ళు అందరు హ్యాపీగానే నా లైఫ్లో హ్యాపీగా బతికేస్తున్నారు. ఎప్పుడు నేను ఒకరికి మోసం చేయకుండా అందరితోనూ మంచిగా ఉండి ఈవెన్ కావాలంటే నేనే ఎదుటి వాళ్ళకి అడిగి మరీ హెల్ప్ చేసిన పర్సన్ని నేను, మరి నాకెందుకు ఇలా అవుతుంది? ఇటు పార్ట్నర్ని బాధ పెడుతున్నా, ఇటు థర్డ్ పార్టీతో ఇష్యూస్ వస్తున్నాయి, ఇటు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇన్ని రకాలుగా ఒకేసారి నాకు ఎందుకు ఇస్తున్నారు అన్న ఫీలింగ్ అయితే ఉంది. నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అనేవి చుట్టుముట్టడం వల్లనే వాళ్ళు దూరంగా ఉన్నారే తప్ప వాళ్ళకి మీ మీద ఎలాంటి గ్రిడ్జ్ అనేది లేదు. హ్యాపీగా మీతో ఉండాలి, మీ లైఫ్తో మిమ్మల్ని మోసం చేశారన్న నెగిటివ్ ఆ వర్డ్ కూడా మీ పార్ట్నర్ తీసుకోవాలని అయితే అనుకోవట్లేదు మీ నుండి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా thank you God, thank you universe, thank you universe అని అయితే క్లెయిమ్ చేసుకోండి కామెంట్ రూపంలో. సో ఇది నా video. Thanks for watching my video.